హాయ్ అండి అందరికీ. చూస్తున్నారు కదా, మన దగ్గర ప్రజెంట్ మూడు అంగుళాలు, నాలుగు అంగుళాలు, ఐదు అంగుళాలు అవైలబుల్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, మన దగ్గర క్వాలిటీ అయితే మన దగ్గర పక్కా ఉంటుందండి. మంచి క్వాలిటీ గల పిల్లలు అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. సైజు వేరియేషన్ కూడా ఉండదు. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా thanks అండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరన్నా చేయాలనుకున్న వాళ్ళకి షేర్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగ మంచి క్వాలిటీ గల పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్దండి. ఫుల్ ఫీడ్ కన్వర్టెడ్ అండి. చూస్తున్నారు కదా మంచిగా. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు పైన నా నెంబర్ ఉంటుందండి. ఎవరికైనా సరే మనం మంచిగా ఇలాగ క్వాలిటీగా అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరన్నా కొత్తగా చేయాలి అనుకున్న వాళ్ళు కానీ, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఎవరికన్నా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా సరే పూర్తి అప్డేట్ అయితే మనం ఇవ్వడం జరుగుతుందండి. అందరికీ కూడా చాలా thanks అండి.